ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. రాజకీయ పార్టీలతో పాటు నాయకుల ప్రవర్తన కూడా చర్చనీయాంశంగా మారుతోంది. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం రాజకీయాలకు కేంద్ర బిందువుగా నిలుస్తోంది. అక్కడ ఉప ముఖ్యమంత్రిగా pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఆయన కోసం తన సీటును త్యాగం చేసిన వర్మ ఇప్పుడు అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత pawankalyan వర్మను అభినందించినప్పటికీ ఆ తర్వాత వర్మ ప్రాధాన్యం క్రమంగా తగ్గిపోయింది. ఆయనకు ఇచ్చిన పదవి హామీ కూడా నెరవేరలేదు. అంతేకాకుండా పిఠాపురం నియోజకవర్గంలో జన సైనికులు కూడా తనను పెద్దగా పట్టించుకోవటం లేదని వర్మ భావిస్తున్నారు. దీంతో ఆయన తీవ్ర అసహనానికి గురయ్యారు. తనను గెలిపించిన pawankalyanతో పాటు టీడీపీ అధినేత chandrababu నాయుడుపై కూడా వర్మ అసంతృప్తితో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. గతంలో పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు మంచి పట్టు ఉండేది. గతంలో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. అలాంటి బలమైన నాయకుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నుండి పోటీ చేయాలని భావించారు. కానీ అదే స్థానాన్ని pawankalyan కోరటంతో chandrababu విజ్ఞప్తి మేరకు వర్మ తన సీటును త్యాగం చేశారు. వర్మ కేవలం త్యాగం చేయడమే కాకుండా pawankalyan విజయం కోసం కూడా కృషి చేశారు. అయితే ఇప్పుడు pawankalyan గెలుపుతో వర్మకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా మెగా బ్రదర్ నాగబాబు మాట్లాడటం వర్మను బాధించింది. జనసేన ప్లీనరీ సమావేశంలో నాగబాబు చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. pawankalyan గెలుపులో ఎవరైనా ఉన్నారనుకుంటే అది వారి కర్మ అంటూ నాగబాబు వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలు వర్మను ఉద్దేశించే చేశారని అందరికీ అర్థమైంది. కానీ వర్మ మాత్రం అప్పుడు దానిపై స్పందించలేదు. తాజాగా వర్మ సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టారు. గతంలో కూడా ఇలాంటి పోస్టు ఒకటి పెట్టగా అది వైరల్ అయింది. అయితే అది తాను పెట్టలేదని, తన సోషల్ మీడియా ఖాతాలను చూసుకునే ఏజెన్సీ ప్రతినిధులు పెట్టారని వర్మ తర్వాత చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం వర్మ స్పష్టమైన పోస్టు పెట్టారు. ఆ పోస్టర్లో ప్రజలే నా బలం అంటూ పెద్ద నినాదం ఉంచారు. అదే పోస్టర్పై chandrababu, pawankalyan మరియు ఇతర కూటమి నేతల ఫోటోలు కూడా ఉన్నాయి. అయితే ఈ ట్వీట్ ద్వారా వర్మ జనసేనకు గట్టి కౌంటర్ ఇచ్చారనే చర్చ జరుగుతోంది. తనకు ప్రజల్లో ఇంకా బలం ఉందని, తన శక్తి ఏమాత్రం తగ్గలేదని చెప్పేందుకే వర్మ ఇలాంటి వ్యాఖ్యలు చేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే అటు టీడీపీలో ప్రాధాన్యత లేకపోవటం, ఇటు జనసేనలో గుర్తింపు లేకపోవటంతో వర్మ వైసీపీలో చేరబోతున్నట్టు రాజకీయ వర్గాల్లో గుసగుసలు మొదలయ్యాయి. ఇప్పటికే స్థానిక వైసీపీ నాయకులతో చర్చించిన ఆయన అతి త్వరలో జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకోనున్నట్టు సమాచారం. అదే గనక నిజమైతే పిఠాపురం రాజకీయం మరింత రసవత్తరంగా సాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏది ఏమైనా ఇది టీడీపీ జనసేన స్వయంకృతాపరాధం అనే చెప్పాలి. నిజాయితీగా పార్టీ కోసం కష్టపడ్డ నాయకునికి ఎలాంటి ప్రాధాన్యత లేకపోవడమే కాకుండా ఎదురుగా ఇన్ని మాటలతో కించపరచడం ఎంతవరకు సబబు అంటున్నారు సొంత పార్టీ శ్రేణులు. చూడాలి మరి వర్మ దారేటో.